హాయ్ అండి, ఈరోజైతే మనం కాలీఫ్లవర్ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ పచ్చడి చేసుకోవడం చాలా సింపుల్ అండి. కొత్తగా ఎవరు పెట్టినా కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి ముందుగా చిన్న చిన్న ముక్కలుగా మనం తీసుకొని పెట్టుకోవాలి ఈ సైజు. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో మనం వాటర్ వేసు వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని నీళ్ళు మరగనివ్వాలి. మరగనిచ్చాక స్టవ్ ఆపేసుకుని కింద పెట్టుకోవాలి, పక్కన పెట్టుకుని. తర్వాత మనం కాలీఫ్లవర్ ముక్కలుగా చేసుకున్నాం కదండి, ఆ ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకుని ఒక్క నిమిషం పాటు ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత ఇలా మనం గరిటె పెట్టుకొని తీసేసుకోవాలి. తీసుకుని క్లాత్ మీద వేసుకోవాలండి. మొత్తం అన్ని క్లాత్ మీద వేసుకుని మీరు ఎండలో ఒక గంట సేపు పెట్టుకున్నా పర్వాలేదండి. నేనే ఒక రోజంతా ఎండనిచ్చినా కూడా పర్వాలేదు. తడి లేకుండా ఉండాలండి. తర్వాత ఒక గిన్నె తీసుకుని అందులోనే ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు వేసుకోవాలండి. వేసుకుని బాగా వేయించుకోవాలి. తర్వాత ఇది స్టవ్ ఆపేసుకుని మనం చల్లార్చుకుని మిక్సీలో పట్టుకొని పొడిలా చేసుకోవాలండి. ఇప్పుడైతే నాకు ముక్కలైతే రెండు గంటల సేపు ఆరబెట్టుకున్నానండి. తడి లేకుండా ఆరబెట్టుకున్నాను. తర్వాత నేను ఒక పెద్ద గిన్నె తీసుకున్నాను. తీసుకుని నేను ఒక ఒక చిన్న లోటా అయితే తీసుకున్నానండి కొలతకి. నాకైతే మూడు లోటాలు అయితే వచ్చిందండి. అది గిన్నెలతో కొలుచుకుంటే నాకు మూడు గిన్నెలు వచ్చిందండి. తర్వాత అదే గిన్నెలో నేను సగం కారం వేసుకుంటున్నాను. పచ్చికారం అయితే బాగుంటుందండి. ఆ గిన్నెలో సగం కారం, మూడు గిన్నెల ముక్కలకి ఆ గిన్నెలో సగం కారం వేసుకోవాలి. తర్వాత ఆవపిండి మనం మెంతిపిండి ఆడించుకున్నాం, మిక్సీలో పెట్టుకున్నాం కదండి, అందు కూడా వేసేసి సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవడానికి కొంచెం నేను కొంచెమే వేసుకుంటున్నానండి. సాల్ట్ కొంచెం వేసుకోవాలి.
తర్వాత మొత్తం ఆ ముక్కలు ముక్కల్లో వేసుకోవాలండి కారం అంతానే. వేసుకున్న తర్వాత వెల్లుల్లి రబ్బలు నేను వలుచుకున్నానండి. నేను వెల్లుల్లి రబ్బలు పరంగా వేస్తున్నాను, మీకు నచ్చితే దంచి కూడా వేసుకోవచ్చు. అలాగే నేనైతే రెండు నిమ్మకాయలు తీసుకున్నానండి, ఆ రసం తీసుకున్నాను. తర్వాత నేను అదే గిన్నెతో ఆయిల్ కూడా తీసుకున్నానండి, వేరుశెనగ నూనె వేసుకున్నాను నేను. ఇలా ముక్కలకు పట్టే విధంగా మనం కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఇలా మనం బాగా కలుపుకోవాలండి. ఉప్పు, కారం, నిమ్మరసం సరిపోకపోతే మనం మన్నాడు ఊరేక తీసుకొని చూసుకుని టేస్ట్ చూసుకుని అందులో సరిపడా మనకి ఏది తక్కువైతే అది వేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కలుపుకున్న తర్వాత నేను ఒక ప్లాస్టిక్ బాక్స్ కానీ తీసుకున్నానండి. ప్లాస్టిక్ బాక్స్ తీసుకుని ఆ పచ్చడిని అంతా ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. దీనికైతే నేను పోపు పెట్టుకోవట్లేదండి, మీకు నచ్చితే పోపు పెట్టుకోండి, నేనైతే పోపు పెట్టుకోవట్లేదు. సేమ్ మనకి యాసిడీస్ ఆవకాయలాగే ఉంటుందండి, మామిడికాయ ఆవకాయలాగా ఉంటుంది. తర్వాత నేను ఆ మన్నాడు చూపిస్తున్నానండి. చూసారా నూనె పైకి ఎలా తేలుతుందో. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.